వెనకతల వెనకతల శివ శనేశ్వరన్ టెంపుల్కి అయితే వచ్చాం. మోయిన్పేట ఇడికెళ్ళి దగ్గర, అందుకనే ఈ గుడి దర్శనం చేసుకుందామని వచ్చాం. ఆ శనేశ్వరుని అనుగ్రహం అందరిపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me. మోయిన్పేటలో మా మరదలు వాళ్ళ బిడ్డది తొట్టెల ఫంక్షన్ ఉంది, వెళ్తున్నాం. ఇడికెళ్ళి ఇడికి దగ్గర అవుతుందని ఆ శనేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చాం. దర్శనం అయితే మంచిగా అయింది. ఫంక్షన్కి వెళ్ళాలి.
తాత ముంగట ఉరుకొచ్చిండు, ఇక నేను వెనక. ఎప్పటికి పిల్లలు ఇక ఇక ఇరకటం లేడెందుకోసం
బాగా
ఇక్కడ ముందు
మనుషులు ఉంటారా అంటే ఇట్లనే ఆడుకోవాలని చెప్పి పుచ్చుకుంటారు. ఆడిపించి ఆడిపించి చేతులు కడిపించి ఇక.
బియ్యం పోస్తురు వాళ్ళ పెద్దక్క బియ్యం పోస్తుంది. మా పెద్దయ్యారాలు ఆమె. తను తను రెండో రెండో మరదలు, మూడో అక్క, ఈమె నాలుగో ఆమె, ఇగో ఈమె ఐదో ఆమె మా మరదలు. తను మా చిన్నత్తమ్మ.
సీర మీద సినుకు సుఖాలెవ్వరేసిరి, సీర మీద సినుకు సుఖాలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవరేసిరి, గల్ల మీద గనెలు సుఖాలెవ్వరేసిరి, గల్ల మీద గనెలు సుఖాలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవరేసిరి, గట్ల మీద గనెలు సుఖ రాముడేసెనా, గట్ల మీద గనెలు సుఖ రాముడేసెనా, రాముడేసెనమ్మ సీత రాముడేసెనా, రాముడేసెనమ్మ సీత రాముడేసెనా, మామ దశరథ తెచ్చినాడు మల్లె పూలొడినించరే, మామ దశరథ తెచ్చినాడు మల్లె పూలొడినించరే, ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే, ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే.
పట్నం పెట్టుదాయి
కట్నం పెట్టలేరు మరి.
పట్నం పెట్టడా? ఆకుపోక పెట్టి పైసలు పెట్టి పెట్టుర్రి, లేకపోతే లేదు.
పెడతారు కానీ ఫస్ట్ ఆడుకోకుండా పైసలు అయితే
మరి పైసలు ఆకుపోక అయితే ముఖ్యం.
రెండు వేల మూడు వేలు పెట్టించుకోండి ఒకటిసారి.
నువ్వు పాట పాడలేవు అందుకే పెట్టాడు మా తమ్ముడు. దీప వాడితేనే పెడతాడు.
మా తమ్ముడు మా తమ్ముడు ఏమి కొడు పెడతాడు.
ఎందుకు ఇయ్య బాతాన పైసలు లేవంటే ఇబ్బంది ఎందుకు వచ్చి.
ఇక్కడ కొద్దిసేపు నిలబడాలి కదా.
వేడవాడేసి వచ్చిండు ఆయన చెప్పు. పోని పోని.
చేయాలి. ఇట్లా ఉంటుంది కదా.
ఏ షాడో వస్తుంది మొత్తం.
స్మైల్ ఉండాలి అందరూ.
బాగున్నావా?
కొంచెం పైకి.